విద్యాధ్యయన దానాని తపస్సత్యము క్షమోదమః. దమః ఇంద్రియ నిగ్రహము, సమస్త అంతరేంద్రియ నిగ్రహము, బాహ్యేంద్రియ నిగ్రహాలను అదుపులో పెట్టుకున్నటువంటి వారే, ఇంద్రియాలను జయించిన వారే సమస్త దేశమునకు గురువులు అవుతారు, సమస్త లోకమునకు గురువు అవుతారు. ఇంద్రియాలకు దాసులైన వారు, ఇంద్రియాలకు దాసులైన వారు అందరికీ దాసులైపోతారు. జన్మ జన్మలు కూడా పుట్టుతూ చస్తుంటారు. అట్టి ఇంద్రియాలు దాసత్వం కావాలంటే శివ అని ప్రథమలోనే చెప్పుకున్నాము. శివనామమును ఎవరు స్మరణ చేస్తారో సమస్త ఇంద్రియములు వశమైపోతాయి, వాళ్ళు గురువులు అవుతారు. వారు వారు గురువు అంటే గొప్ప, గురువు అనగా పరబ్రహ్మము, గురువు అనగా దైవము, గురువు అనగా ఆ పరబ్రహ్మము. కావున పరబ్రహ్మ స్వరూపులై భాషిస్తా భాషిస్తారు శిష్యులు సాధకులైనటువంటి పుణ్యపురుషులు సుమ. విద్యాధ్యయన దానాని తపస్సత్యం క్షమోదమః అలోభ ఇతి మార్గోయం ధర్మశాస్త్ర విదస్మృతః. ఇంకా ఎనిమిదవదైనటువంటిది లోభత్వాన్ని త్యజించాలా. దుర్యోధనాదులు ఏమైనాడు? దుర్యోధనుడు ఒక ఐదుగురికి ఐదు గ్రామాలైన ఇవ్వండని కృష్ణ పరమాత్మ వెళ్ళి ప్రాధేయపడగా ఐదూర్లు కాదు సూదిమన మోపినంత స్థలము కూడా ఇవ్వనన్నాడు. ఆఖర్లు ఏమైనాడు? దుర్యోధనాదులు నశించినారు. ధర్మస్వరూపమైనటువంటి ధర్మరాజు దేశాన్ని ఏలగలిగినాడు భగవంతుని యొక్క కరుణా కటాక్షమున. ఇట్టి సుగుణాలు ఇప్పుడు చెప్పుకున్నటువంటి సుగుణాలన్నీ కూడా ధర్మరాజుల వారు ఆచరించినాడు ఆనాడు. దుర్యోధనాదులు ఆచరించినందువల్ల, అట్టి లోభత్వము ఉన్నందువల్ల నశించినారు. కావున అట్టి లోభమును సంపూర్ణంగా విరనాడుకోవాలా. ఇట్టి సుగుణాలు పాటించడమే భగవంతును చేరుట నిమిత్తమై ఇప్పుడు మీకు ఎనిమిది మార్గాలు చెప్పినాను. విద్యాధ్యయన దానాన్ని తపస్సత్యము క్షమోదమః అలోభ ఇతి మార్గోయం ధర్మశాస్త్ర విదస్మృతః. ఈ ఎనిమిది వ్రతములు, ఎనిమిది మార్గములు, ఎనిమిది సుగుణములు, ఇంలా ఎనిమిది పాటిస్తారా మీరు భగవంతుని యొక్క సౌధమునకు, భగవంతుని యొక్క సామ్రాజ్యమునకు, ఆ పరలోకమునకు ఎలా అంటే స్పీడ్గా వెళుతారు. కాశీనగరానికి వెళ్ళాలంటే విమానం పైన ఎంత స్పీడు అంత స్పీడ్గా పోతారు ఈ అష్ట సుగుణములు పాటించిన పుణ్యపురుషులు. ఈ అష్ట సుగుణాలు ఇంట్లో ఒక్కొక్కటి పాటిస్తారా కారులో పోయినట్టు ఉంటుంది సుమా. కారులో పోయినట్టుండి చిన్నగా చేరి గమ్యస్థానాన్ని చేరుతారు. మీరు పరమేశ్వరుని యొక్క కరుణా కటాక్షాన్ని పొంది కైవల్యాన్ని పొందాలంటే మీరు ఇటు సుగుణాలు పాటించండి.